గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ కొన్ని రోజులు మా మధ్య ఉన్నందుకే చెల్లెళ్ల మీద ఎంతో ప్రేమ పెంచుకున్నాం అలాంటి బంగారం లాంటి పిల్లల్ని ఎంత దారుణంగా చంపేశారా దుర్మార్గులు చావు బతుకుల్లో ఉన్న రోగి మా దగ్గరకు వచ్చినప్పుడు చివరి దాకా పోరాడి ఏ రకంగానైనా బతికించడానికి ప్రయత్నిస్తాం అలాగే మనకి న్యాయం దొరకనప్పుడు ఏ మార్గంలోనైనా సరే శివర్ దాక మరవంద్రం పోరాడాలి అన్నా నువ్వు ఊహ అను వాళ్ళందరం చూస్తాం ఆగండి ఆగండి ఇంకా మీరు మా చెల్లల మీద చూపిస్తున్న ఆదరా భమనాలకు కృతజ్ఞుల్ని మీ అందరి ఎండదండలు ఉంటే చాలు ఆ దుర్మార్గుల్ని హతమార్చడానికి మీ బంగారు భవిష్యత్తు నాశనం చేసుకోవద్దు వాళ్ళ సంగతి నేనే చూసుకుంటాను మీరేం చేసినా మా అందరి సపోర్ట్ మీకు ఉంటుంది సార్ ఆనంద్ నేను రమ్మని చెప్పేదాకా వైజాగ్ నుండి రావద్దు అలాగే ఇంకా అరే బాబు జాగ్రత్త పూ లేటు బావా బాబు జాగ్రత్త నువ్వు ఇప్పుడు చెప్పడం కాదు బాబు జాగ్రత్త అమ్మాయిల ఊరికి వెళ్ళద్దు అని నాన్నడ చెప్పుకుంటే మన అబ్బాయికి గెచ్చుపడ్డా బాయ్ జాగ్రత్తగా వెళ్ళడం బాయ్ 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 క్లబ్కి వెళ్దాం అది కాదు బావా ఆవా ఏంటి సర్దా ఉస్టేట్ పారిపోయి ఎక్కడో బొక్కలో కాకున్నాడు అయినా అమెరికా వాళ్ళు పట్టేసారు కొడుకు బతుకు అంతే స్వామి చేతిలో తోతే కదా ఇప్పుడేం పీక్కుంటా ఏం మాట్లాడవేట్రా పిలిచి హలో స్టేషన్ మాస్టర్ అండి ఎస్ మూడో ప్లాట్ఫామ్ మీద నుంచి బయలుదేరిన విశాఖ ఎక్స్ప్రెస్ లో నచ్చు బాం పెట్టారు సార్ అవును సార్ హలో మౌలాలి హలో మౌలాలి బాబు ఏమైంది ట్రైన్ లో బాంబ పెట్టారంటే బాంబా ఆనంద్ చచ్చిపోయాడు సార్ ఏమిటి సార్ అలా చూస్తున్నారు మర్డర్ అయిపోయాడు సార్ మండస్ ఈ హత్య చేసింది మీరేనా మాకంత అయోమయంగా ఉంది సార్ ఇక్కడ ఎవరేం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు మా అంతటా మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి చూసింది చూసినట్టు సాక్ష్యం చెప్పడానికి కోర్టుకు వస్తే సాక్ష్యం దేని గురించి సార్ ఆనంద్ హత్య గురించి సార్ నా చెల్లెలు సీతా సీతా గీత ఉన్నారో పారిపోయారో లేచిపోయారో వాళ్ళని పట్టుకుని ఆగండి సార్ ఆనంద్ని మా చెల్లెళ్ళు చంపటం మా కళ్ళారా మేమిద్దరం చూసాం సార్ ఆ సాక్ష్యం చెబుదామని మేమిద్దరం ఇక్కడికి వస్తే ఇదేమిటి సార్

కోర్టులో ఎలా మాట్లాడాలో తెలియక కాస్త నోరు జారావండి ఇట్స్ బ్రతికిపోయావు ఇదే బయట జడ్జి గారు లాయర్ గారికి సారీ చెప్పానండి మీరు చూసినంత చెప్పండి మా చెల్లెళ్ళు ఇద్దరు రైల్వే స్టేషన్ లో రైలు ఎక్కడం ఇద్దరం వెళ్ళి రైలు ఎక్కామండి ఊరు వెళ్ళిన తర్వాత రైలు ఆపి ఆ అబ్బాయిని అతి దారుణంగా చెప్పారండి చంపేసి పారిపోతుంటే జరిగిందేదో జరిగిపోయింది తిరిగి రమ్మని చెప్పావ్ సార్ నేను రావు చంపాల్సిన వాళ్ళందరి చంపేసి గాని మీ దగ్గరికి రవని చెప్పి వెళ్ళిపోయారండి ఎక్కడికి వెళ్తున్నారు అని మా ఆవిడ అడిగితే మా అన్న దగ్గరికి అని చెప్పారండి అన్నా అన్న ఈ మాట విన్నారు కదా నోటీస్ ఫైండ్ సార్ లాయర్ గారు అన్న ఈ అన్న గాడండి ఆ మరి అన్న సార్ అదివిలో అన్న ఆ ఆ అన్న దగ్గరే ఉంటాం అక్కడికైతే ఎవరూ రారు అన్నే మాకు వండ ఆ అన్నే మాకు కొండ అని అన్నారండి ఎవరు బాబు ఆ కొండ అదేనండి మీలా పొడుగ్గా నల్లగా పరమ నీచంగా ఉంటాడండి నల్లగా పొడుగ్గా నీచంగానే ఎవరా పెద్ద మనిషి వాడు పెద్ద మనిషి కాదండి పెద్ద ఎదవ వీరప్పను మీ సాలో వీరప్పను ఎలాదైనా మా అమ్మాయిల్ని పట్టుకోమని చెప్పండి సార్ మా చెల్లుడని పట్టుకుంటే వీరప్ప దొరుకుతాడు వీరప్పను పట్టుకున్నా మా చెల్లుడు దొరుకుతారు ఒక్క దెబ్బకి ముగ్గురు దొరుకుతారయ్యా మూడు రాష్ట్రాల సమస్య కూడా తీరిపోతుందయ్యా మళ్ళీ ఇలాంటివన్నీ జరగకుండా ఉంటాయండి వెంటనే అడవికి వెళ్ళి పట్టుకోమనండి సార్ కొద్దిగా మన ఇన్స్పెక్టర్ గారిని పోలీసుల్ని అడవికి పంపితే పని అయిపోతుందయ్యా ఎవరి పని మీ అందరి పని ఈ కేసులో మేమే ప్రత్యక్ష సాక్షులం నిందితురాళ్ల ఆచూకీ కూడా చెప్తాం అని చెప్తున్నా ఈ స్వామి కనకమాలక్ష్మి దంపతుల మాటల్ని పరిగణనలోకి తీసుకుని ఈ హత్యలో గీతలు చేశారనే అనుమానంతో పోలీస్ డిపార్ట్మెంట్ ని సత్యమంగళం అడవుల్లోకి వెళ్ళి సీతా గీతలతో పాటు వీలైతే వీరప్పని కూడా పట్టుకోవాల్సిందిగా ఆదేశాలు జారీ ఇన్స్పెక్టర్ గారు కాస్త మంచి రోజు చూసుకుని చెప్తారా అండి గారు

నన్ను చంపడానికి వచ్చి ఆడబడుతుల మీద చేయి చేసుకుంటారా చవట్టంలారా మీలో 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 కళేజ ఎవరికున్నా సరే నన్ను నన్నట్టుకోండిరా పంపింది ఈ రోజు రాత్రి పది గంటలకు నీ క్లబ్బు లోనే నిన్ను హతమారుస్తాను ఎవడురా మాట్లాడేది స్వామిని చంపద్దు అండి మా ఊరికి వెళ్ళిపోతాం మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతాం

ఆడెప్పుడు జరిగేదే చెప్తాడు మీకేమన్నా పిచ్చెక్కిందా బాలవాకు బ్రహ్మవాకు అని బామర్ది వాకు బ్రహ్మవాకు ఏమిటండి బామర్ది ఆ స్వామి వాడి పెళ్ళం పోతే కోటి రూపాయలు రాయించు నేను పోతే ఆస్తి మొత్తం రాయించుకోవాలి అయినా మీకేం కాదులే బాబా వందేడు బతుకుతావు బాబుడు అంటే బ్రతక కోరి కూడా అర్థం బ్రతక కోరే అయితే ఆస్తి ఎందుకు రాయమంటావు నేను బ్రతక కోరినంత మాత్రం మా బాబు బతుకుతాడు ఆ స్వామి బ్రతకునేవారు కదా అనుమానం లేదు రఘు ఈ మర్డర్ కూడా ఆ స్వామి చేసి ఉంటాడు ఇన్ని మట్టలు చేస్తున్నా కూడా మన డిపార్ట్మెంట్కి చిన్న క్లూ కూడా దొరకకుండా చేస్తున్నాడు అది కదా హైలైట్ సార్లు ఏంటా అర్ధరాత్రి పూట ఏం లేదండి స్టేట్ క్లబ్ ఓనర్ బాపినేటి గారిని చంపిన వాళ్ళని నేను ప్రత్యక్షంగా చూశానండి ఎవరు నా చెల్లెళ్ళు సీత గీత సార్ అలానా ఎలా చంపారు సార్ తమ చెల్లెళ్ళు రోడ్లో కందిపప్పుని రోకలితో దంచినట్టు దంచి నీళ్ళల్లో ముంచి చంపేశారు సార్ అబ్బా మీ చెల్లెలకు సపోర్ట్ ఆ వీరప్పను కూడా వచ్చాడా సార్ వీరప్పను రాబట్టే కదా సార్ మా చెల్లెలను పట్టుకోలేకపోయాను అవునా తుపాకీతో బయపెట్టాడా సార్ లేదండి ఏనుగు దంతంతో పొడుస్తానికి వచ్చాడు సార్ ఏంట్రా నువ్వు పోలీసులు తాడుకుంటావురా జడ్జి గారు జడ్జి గారు ఈ సమాజంలో న్యాయం జరగదా న్యాయం చేతులు ఎంత పొడవైనా సాగుతాయంటారు మరి అదే నిజమైతే ఈ రోజు స్టేట్ క్లబ్ ఓనర్ హత్య జరిగేది కాదు కదా అంటున్నాడయ్యా స్వామి ఏం సారయ్యా మీరు ఆ రోజే అడవికెళ్ళి అతను చెల్లెళ్ళని ఉంటే ఈ రోజు మటర్ జరిగేదా జరిగేది కదా సార్ అంటే స్వామి చెప్పినట్టు మీరు డ్యూటీ చేయకుండా తప్పతాకి పడుకుంటున్నారు అన్నది నిజం అన్నమాట సారీ ఐ డోంట్ మీరు సత్యమంగళం అడవులకు బయలుదేరి వెంటనే సీతా గీతల్ని పట్టుకోండి వీలైతే వీరప్పని కూడా ఓకే సార్ ఈరోజు బయలుదేరం సార్ ప్లాన్ నాకు తెలుసు నువ్వు జడ్జి గారికి ఫోన్ చేసి మమ్మల్ని అడవికి పంపించి no cortes rak chak petala and don't forget to subscribe to i dream and for more videos please subscribe to i dream please subscribe to i dream please subscribe i dream and please subscribe to i dream for more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream so subscribe to i dream media i dream ki i dream team andar ki huge congratulations please subscribe i dream media please subscribe to ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్